ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. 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 ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ
నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవు యేసయ్యా.
అవును తండ్రి, నిజంగానే నువ్వు మంచి దేవుడవు. మా కొరకు, లోకము కొరకు రక్షకుడిగా నువ్వు పుట్టావు. మమ్మల్ని అందరినీ పాపం నుంచి రక్షించి నీ రాజ్యములో, స్వర్గలోకములో, పరలోకములో నీతో పాటు చేర్చుకోవడానికి ఈ లోకానికి వచ్చి మా కొరకు ప్రాణమిచ్చి బలియాగమై రక్తము చిందించి ప్రభా నీ రాజ్యము మారిపోవాలి Christmas దినాన, మా జీవితాలు మారిపోవాలి Christmas దినాన, అద్భుతాలు మేము చూడాలి. మా ఇంటిలో శోధన, కష్టము, బాధ, కన్నీరు సమస్తము నుంచి మేము బయటికి రావాలి తండ్రి. సంతోషముగా, ఆనందముగా మేము జీవించుటకు కృప చూపి, దీవించి, ఆశీర్వదించి ఈ ఆరాధనలో మహిమ మీరు పొందుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొనున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.